సమాజ హితం కోరాల్సినటువంటి కొంతమంది సినీ సెలబ్రిటీలు, అలాగే మరికొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఇప్పుడు బాధ్యత రాహిత్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఆన్లైన్లో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ వారిని అనుకరిస్తున్నటువంటి ఫాలోవర్స్ని తప్పుదోవ పట్టిస్తూ వారి జీవితాలను చిన్నాభిన్నం చేస్తూ ఇప్పుడు మాకే పాపం తెలీదు అంటూ వ్యవహరిస్తున్నటువంటి ఈ సినీ సెలబ్రిటీలు అలాగే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల మీద ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతూ ఉంది. ఎవరైతే సినీ సెలబ్రిటీలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నారో వారి మీద కేసులు నమోదు చేస్తున్నటువంటి నేపథ్యంలో వారి మీద ఎటువంటి చర్యలు తీసుకోబోతుందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సామాజికవేత్త KVV Prasad గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ప్రసాద్ గారు, ఈ మధ్యకాలంలో మనం చూసుకున్నట్లయితే say no to betting app promotion అంటూ ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఒక ఉద్యమం అయితే నడుస్తూ ఉంది. సజ్జనార్ గారు ఈ ఉద్యమాన్ని వెనుకుండి నడిపిస్తూ ఉన్నారు. ఎవరైతే సినీ సెలబ్రిటీలు, ఎవరైతే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ ఉన్నారో వారి మీద ఇప్పుడు తెలంగాణ పోలీసులు అయితే ఉక్కుపాదం మోపుతూ ఉన్నారు. ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నటువంటి ఈ బెట్టింగ్ పాముల పుట్ట పగిలి ఒక్కొక్క పాము బయటకు వస్తూ ఉన్నాయి. ఎంతోమంది ప్రముఖులు ఉన్నారు. విజయ్ దేవరకొండ, దగ్గుబాటి రానా, ప్రకాష్ రాజు, అలాగే కొంతమంది ప్రముఖ హీరోయిన్లు, ప్రముఖ యూట్యూబర్లు, ఇలా రకరకాల వారు ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ ఉన్నారు. స్వలాభం కోసం వారిని అనుకరిస్తున్నటువంటి ఫాలోవర్స్ను తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. ఏంటి సార్ అసలు దీన్ని ఎలా చూడాలి?
సో డెఫినెట్గా అండి, ఏదైతే ఇప్పుడు ఇనిషియేట్ చేసి సజ్జనార్ గారు ఒక మూమెంట్ తీసుకొచ్చారు, నిజంగా దీన్ని మనం అప్రిషియేట్ చేయాలి, అభినందించాలి. మనం అందరూ కూడా ఆయనకి బాసటగా నిలబడవలసిన తరుణం ఇది. ఎందుకంటే మీరు చూసుంటారు వీళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్కి మనం చూసుంటారు. సాధారణంగా ఇప్పుడు కొన్ని మద్యం యాడ్స్కో అది ఏదో బిస్లరీ వాటర్ అనో లేకపోతే ఏదో సోడానో ఆ రూపంలో ఇస్తారు. కానీ అక్కడ ఏంటంటే కంపెనీ క్లీన్గా మనకు అర్థమైపోతుంది చూడగానే. అలాగే సిగరెట్స్ అనో లేకపోతే ఇలా రకరకాల ఈ యొక్క యాడ్స్కి వీళ్ళందరూ చేయడం, దాన్ని ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం, చాలామంది ఆరోగ్యాలు పాడు చేసుకోవడం మనం చూసాం. ఇప్పుడు ఈ బెట్టింగ్ మహమ్మారి అనేది పూర్తిగా సమూలంగా ఆ కుటుంబాన్నే చిందరవందర చేసేస్తుందండి. అంటే అప్పుల పాలైపోతున్నాడు. సో ఇంటికి ఒక ఎర్నర్గా ఉండవలసిన వ్యక్తి, ఇంటికి ఒక బాధ్యతగా ఉండవలసిన వ్యక్తి, ఇంటికి ఒక తలమానికంగా ఒక పెద్దగా ఉండి కుటుంబాన్ని, తల్లిదండ్రుల్ని లేకపోతే తన భార్యని, తన బిడ్డల్ని సంరక్షించాల్సిన వ్యక్తి ఈ విధంగా అప్పుల పాలైపోయి అగమ్య గోచరం అయిపోయి జీవితం ఏం చేయాలో తెలియక, ఫర్దర్గా అప్పులు పుట్టలేక, ఈ అప్పులు తీర్చలేక, లేదా తీసుకొచ్చిన వాటికి వడ్డీలు కట్టలేక extreme decisions. So next step ఏంటి? ఈ ప్రెషర్ పెరిగేటప్పటికి ఆత్మహత్య చేసుకుంటున్నాడు. ఆత్మహత్య చేసుకోగానే సపోజు ఆ పసిబిడ్డలో ఆ భార్య, ఆ తల్లిదండ్రులు అందరూ రోడ్డున పడిపోతున్నారు. కాబట్టి సజ్జనార్ గారు ఏదైతే ఇప్పుడు దీన్ని తీసుకొస్తున్నారో దీన్ని ఇంకా ముమ్మరంగా చేయాలి. రెండోది నేనేమంటానంటే సమాజానికి బాధ్యతాయుతంగా ఉండి సమాజానికి మేలు చేయవలసి, సమాజానికి ప్రజలకి ఒక మంచి తోడ్పాటుగా ఉండి ఒక మంచి మెసేజ్ ఇవ్వాల్సిన ఈ ఇన్ఫ్లుయెన్సర్సు, ఈ యొక్క సెలబ్రిటీసు ఈ విధంగా డబ్బు కక్కుర్తిపడి ఇటువంటి వ్యవహారాలు చేయడం అనేది నిజంగానే శోచనీయం. ఇది పరమ దుర్మార్గం. ఇది ఏదో నీకేదో కోట్ల రూపాయల ఆదాయం వస్తుందని చెప్పి నువ్వు ఈ విధంగా వీటిలన్నింటినీ కూడా నువ్వు మభ్యపెట్టి మాయ చేసి జనాల్ని వచ్చి ఈ విధంగా పాడు చేయడం అనేది నీచాతి నీచం. సో నేనేమంటానంటే ఇంకొక ఐడియా కూడా చెబుతాను సజ్జనార్ గారికి, మీ ద్వారా, మీ మీడియా ద్వారా సజ్జనార్ గారికి ఒక ఐడియా చెబుతాను. ఇప్పుడు ఎవరైతే ఈ విధంగా ప్రమోట్ చేసి ఈ కొంతమంది మరణానికి, కొంతమంది కుటుంబాలు చిందరవందర అయిపోవడానికి, ఆర్థికంగా చితికిపోవడానికి వీళ్ళు గణనీయంగా కృషి చేశారో, ఎవరైతే ప్రధాన భూమిక ఉందో, ఎవరైతే దీనికి సూత్రధారులు పాత్రధారులు ఉన్నారో, నేనేం చెబుతానంటే ఆల్రెడీ వీళ్ళని ఇన్ఫ్లుయెన్స్ అయ్యి వీళ్ళని అనుసరించి వీళ్ళ మాట నమ్మి ఈ విధంగా డబ్బు పోగొట్టుకున్న వాళ్ళు, ఆస్తులు పోగొట్టుకున్న వాళ్ళు, అప్పులు పాలైన వాళ్ళు ఉన్నారు. కాబట్టి నేనేమంటానంటే వాళ్ళందరూ కూడా ఒక కంప్లైంట్, ఇదిగో పలానా విజయ్ దేవరకొండ అని ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మేము ఇంతమంది మేము ఇది చేశాము, సో పలానా రానా వలన ఇది చేశాము, పలానా ఇంకొక ఎక్స్ వలన వై వలన మేము చేశామని చెప్పి ఒక కంప్లైంట్ ఇచ్చేసి ఈ ఫర్దర్గా వీళ్ళ ఆస్తులను కూడా జప్తు చేసి వాళ్ళకి ఇప్పించి పని చేస్తే ఫ్యూచర్లో ఈ సెలబ్రిటీస్ కానీ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ ఇటువంటి నీచమైన పనులకి లేకపోతే ఇటువంటి చిల్లర పనులకి వాళ్ళు చేయకుండా ఉంటారని నా యొక్క ఇది. ఎందుకంటే ఇప్పుడు డబ్బు ఆశపడి వీళ్ళకి ఇప్పుడు ఒక సినిమా చేస్తే ఎంత వస్తుందండి, ఒక 5 కోట్లు 10 కోట్లు వస్తుంది. ఒకసారిగా నీకు 25-30 కోట్లు ఇస్తామనేటప్పటికి ఆశపడి వీళ్ళు కూడా చేస్తున్నారు. దానివల్ల నువ్వు ఆశపడే ఆ 25-30 కోట్ల కోసం ఇక్కడ ఎంతమంది జీవితాలు చిందరవందర అయిపోతున్నాయి. ఆ పాపం ఊరికనే పోదు కదా, నీ కుటుంబాన్ని నీ ఫ్యామిలీ మెంబర్స్ని అది వెంటాడుతూనే ఉంటుంది. సో ఇది మాత్రమే కాకుండా వీళ్ళకి బుద్ధి రావాలి. రేపొద్దున ఇంకొక సెలబ్రిటీ కానీ ఇంకొక ఇన్ఫ్లుయెన్సర్ కానీ ఇటువంటి చర్యలకు పాల్పడకూడదు, ఇటువంటి బెట్టింగ్ యాప్స్ని ఎంకరేజ్ చేయకూడదంటే ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ ముందుకు వచ్చి సజ్జనార్ గారికో లేకపోతే ఆ ఫోరం ఏదవుతుందో దానికి ఒక కంప్లైంట్, ఇదిగో పలానా వ్యక్తి వలన ఇన్ఫ్లుయెన్స్ అయ్యాను, పలానా వ్యక్తి తన తీతీపి మాటలతోటి మాయ మాటలతోటి నన్ను ఈ విధంగా ఇది చేస్తే ఇగో నాకు ఇన్ని డబ్బులు వచ్చినాయి, మీకు ఇన్ని డబ్బులు వస్తాయని చెప్పాడు కాబట్టి వాడిని నమ్మి నేను గుడ్డిగా నేను ఇన్వెస్ట్ చేశాను, నేను లాస్ అయ్యాను, నాకు ఆ మనీ రికవరీ చేసి పెట్టండి ఆ సెలబ్రిటీ నుంచి ఆ ఇన్ఫ్లుయెన్సర్ నుంచి అని చెప్పి కంప్లైంట్ ఇచ్చి అవసరమైతే వీళ్ళందరినీ కూడా బొక్కలో వేసి ఆ రికవరీ చేస్తే ఇంకొకసారి ఇటువంటి చిల్లర పనులు చేయడానికి ఏ ఒక్క సెలబ్రిటీ కానీ ఏ ఇన్ఫ్లుయెన్సర్ కానీ ముందుకు రాడు, జాగ్రత్తగా ఉంటాడు, ఆ భయం ఉంటుందని నా యొక్క భావన. మీరేమంటారు?
అంతే కదా సార్. అంటే ఇప్పటికే తెలంగాణ పోలీసులు ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వారి మీద ఉక్కుపాదం మోపుతూ ఉన్నారు. ఈరోజు మియాపూర్ పోలీసులు కూడా విజయ్ దేవరకొండ మీద, రానా దగ్గుబాటి మీద, అలాగే ప్రకాష్ రాజ్ గారి మీద, అనన్య నాగల్ల ఆవిడ మీద, ప్రణీత మీద, నిధి అగర్వాల్ మీద, మరికొంతమంది అంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల మీద కూడా కేసులు నమోదు చేశారు. కేసులు నమోదు చేయడమే కాదు, వారికి 41A CrPC ప్రకారంగా నోటీసులు ఇస్తూ ఉన్నారు. ఆ నోటీసులు ఇచ్చి విచారణకు హాజరవ్వమంటూ ఉన్నారు.
ఇప్పుడు వైసీపీ అధికార ప్రతినిధి శ్యామల కూడా దీంట్లో ఉన్నట్టుగా నేను ఏదో ఒక ఎక్కడో చూశాను.
శ్యామల ఆవిడ కూడా ఉన్నారు, ఆవిడ కూడా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేశారు.
అదే ఇప్పుడు గురివింజ కింద తన నలుపెరగదన్న చందంగా ఆవిడ ఎన్ని నీతి వ్యాఖ్యలు చెబుతుందండి.
అవును.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద, లేకపోతే లోకేష్ బాబు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ఆవిడ ఒంటికాల మీద లెగుస్తుంది. ఏదో ఆవిడ ఏదో చాలా శుద్ధ పూజలాగా, ఆవిడ ఇటువంటి ఏదో పెద్ద నీతి నిజాయితీకి ఏదో బ్రాండ్ అంబాసిడర్ లాగా. నేనేమంటానంటే ఇప్పుడు వీళ్ళందరూ ఆల్రెడీ భయం పుట్టింది. వీళ్ళందరూ కొంతమంది బయటకు వచ్చి బహిరంగంగానో లేకపోతే పత్రికా ముఖంగానో లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగానో మమ్మల్ని క్షమించండి, తెలియక మాత్రం చేయలే. మీరు మీ స్వార్థం కోసం, మీ డబ్బుల కోసం, మీ రెమ్యునేషన్ కోసం, మీకు తెలుసు దీనివల్ల కొన్ని జీవితాలు పాడవుతున్నాయి. ఆల్రెడీ ఈ బెట్టింగ్ ఇవ్వాలని కాదు, ఆది నుంచి కూడా మనం పేపర్లో చూస్తున్నాం, టీవీలో చూస్తున్నాం, ఎన్నో మంది ఆత్మహత్య చేసుకోవడం చూస్తున్నాం. ఈ యొక్క లోన్ యాప్ వాళ్ళ వలన పడలేక బెట్టింగ్ వలన ఆత్మహత్య చేసుకున్నాడని. మీకు ఇన్ని తెలిసి కూడా కేవలం ఎవడు ఎలా పోతే మాకేంటి, మాకు అక్కడ పెద్ద ఎత్తున మాకు ముడుపులు ముట్టుతున్నాయి కాబట్టి మేము దీన్ని ప్రమోట్ చేస్తామనే రీతిలోనే వీళ్ళు ఒక సొసైటీ మీద కానీ ప్రజల మీద కానీ ఎటువంటి బాధ్యత లేకుండా, ఎటువంటి భయం లేకుండా, ఎటువంటి గౌరవం లేకుండా వీళ్ళు వాళ్ళ స్వార్థం కోసం ప్రమోట్ చేశారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు బయటకు వచ్చి నోటీస్ ఇచ్చిన తర్వాత మమ్మల్ని క్షమించండి అంటే క్షమించొద్దు,
ఎగ్జాక్ట్లీ, వారి మీద గట్టి చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది.
గట్టి చర్యలు తీసుకోవాలి. ఏదైతే రెమ్యునేషన్ వీళ్ళు తీసుకున్నారో బెట్టింగ్ యాప్ నుంచి, వీళ్ళ బ్యాంక్ అకౌంట్స్ అవి సీజ్ చేసి ఆ అమౌంట్స్ అన్నింటినీ కూడా ఈ గవర్నమెంట్ రికవరీ చేసుకుని ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే వీళ్ళ వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఆ బెట్టింగ్ చేసిన వాళ్ళు భౌతికంగా లేకపోయినా కానీ వాళ్ళ కుటుంబాలకన్నా సహాయం చేయండి.
ఎగ్జాక్ట్లీ.
లేదు ఆర్థికంగా నష్టపడిపోయి ఆ కొట్టుమిట్ట ఆడుతున్నాడు కదా, చద్దామా బతుకుదామా, ఈ అప్పు ఎలా తీర్చాలో తెలియకుండా వాడికి హెల్ప్ చేయండి. సో రేపొద్దున ఏంటంటే ఈ రికవరీ స్కీమ్ వలన ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటువంటి యొక్క ఇది మాత్రమే కాదు, ఇప్పుడు రియల్ ఎస్టేట్ కంపెనీ ఉంది, వాడు ఏదో వీళ్ళకి పెద్ద ఎత్తున ముడిపిస్తుంటే వాడు బ్యాక్గ్రౌండ్ ఏంటో చూడరు, వాడు నిజంగానే వాడు భూ కబ్జా చేసి వాడు ఫ్లాటింగ్ చేస్తున్నాడా నిజంగానే, లేకపోతే అక్కడ అసైన్ ల్యాండ్లో ఫ్లాటింగ్ చేస్తున్నాడా నిజంగానే, వాడి యొక్క రెరాకు అనుకూలంగా అన్ని నిబంధనలకు అనుకూలంగా ఉన్నాడా లేదా, లేకపోతే విరుద్ధంగా చేస్తున్నాడా, ఏమీ తెలియకుండా తగుదునమ్మా అంట మేము 25 ఏళ్ల నుంచి వీటితో సాహస్యం చేస్తున్నాం, 25 ఏళ్ళ నుంచి ఇతని దగ్గర మేము ఇన్వెస్ట్ చేస్తున్నాం, మీరు కూడా చేయండి అని ప్రజలను మభ్యపెట్టడం కూడా చూసాం మనం. కాబట్టి ఒక బాధ్యత ఉండాలి. సో ఒక సెలబ్రిటీ అనే ముద్ర వేసుకున్నప్పుడు, మిమ్మల్ని కొంతమంది గుడ్డిగా ఫాలో అవుతున్నప్పుడు, మిమ్మల్ని గుడ్డిగా ఆరాధిస్తున్నప్పుడు మీరు కూడా ఆ ప్రజలకి, అభిమానులకి ఒక బాధ్యతాయుతంగా నడుచుకోవాలి. వాళ్ళకి ఒక రెస్పాన్సిబిలిటీగా ఉండాలి మీరు. అంతేగాని వాడు ఎలా పోతే నాకెందుకు, నా మాట విన్నాడు, దానివల్ల నేను ప్రమోట్ చేసే కంపెనీకి లాభం వచ్చింది, తద్వారా నాకు కమిషన్ వచ్చింది, నా ద్వారా నాకు రెమ్యూనరేషన్ వచ్చింది అనుకుంటే మాత్రం ఇది పద్ధతి కాదు. ఏదేమైనా once again hats off to Sajjanar గారు. డెఫినెట్గా మేమందరం కూడా మీ వెనకాల ఉంటాం. ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా మీ అందరం మీకు అండగా ఉంటాం. కాబట్టి మీరు దీన్ని పూర్తిగా ఉక్కుపాదంతో అణిచేసేసి ఎవరైతే ఇంకా ఫ్యూచర్లో ఈ యొక్క బెట్టింగ్ యాప్లకు పాల్పడకుండా, చేయకుండా, అలాగే ఇన్ఫ్లుయెన్స్ చేయకుండా ఈ యొక్క సెలబ్రిటీస్ని, ఈ ఇన్ఫ్లుయెన్సర్ని కట్టడి చేయవలసిన బాధ్యత, గురుతర బాధ్యత మీ మీద ఉంది. అలాగే వీళ్ళందరినీ కూడా రికవరీ చేయవలసిన బాధ్యత ఉంది. ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా వీళ్ళని జవాబుదారులుగా నిలబెట్టవలసిన బాధ్యత కూడా ఉంది. కాబట్టి ఎన్నో రుగ్మతలు ఉన్నాయండి ఇప్పుడు సమాజంలో, ఎన్నో రుగ్మతలు ఉన్నాయి. కాబట్టి సాధారణంగా ఏంటంటే ఆ క్రేజీ ప్రజలకు తెలియంది ఏంటంటే, ఇప్పుడు మీరు నేను చెప్తే దాన్ని పెద్దగా సీరియస్గా తీసుకుపోవచ్చు. ఏదో మనకు తెలిసిన వాళ్ళు లేకపోతే మన ఐడియాలజీ ఉన్నవాళ్ళు, సరే ఎందుకు చెబుతున్నాడు ఈయన, దీంట్లో సత్యం ఏంటని గ్రహించే శక్తి ఉంది. అలా కాకుండా గుడ్డిగా ఆరాధిస్తారు కదా ఈ హీరోల్ని, హీరోయిన్ని, సెలబ్రిటీస్ని, ఈ డైరెక్టర్ని, ఈ film personality, because there are only entertainers. వాళ్ళేమి హీరోలు కాదు. ఎవరైతే ఉన్నారో మీకు మీరే హీరోసు, మీ తల్లిదండ్రులు హీరోసు, లేక మీకు గురువు చెప్పిన విద్యాబుద్ధులు నేర్పించిన వాళ్ళే మీ హీరోసు. వీళ్ళు హీరోలు కాదండి, వీళ్ళు జీరోలు. వీళ్ళు ఓన్లీ ఎంటర్టైనర్స్. మన తమిళ్లో చెబుతారు కూతాడింగ్ అంటారు, జస్ట్ ఎంటర్టైనర్స్.
Okay.
కాబట్టి ఈ ఎంటర్టైనర్స్ మాయలో పడద్దు. వీడు ఎవడు కూడా రేపొద్దున నిన్ను ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు, రేపొద్దున ఎవడైనా రూపాయి ఇస్తాడా? వాడు అప్పులు పాలవుతే అప్పులు తీరుస్తాడా? లేకపోతే వాడు ఆరోగ్యం పాడవుతే ఆరోగ్యం వీడైనా ట్రీట్మెంట్ చేస్తాడు, చేపించరు కదా. సో కాబట్టి ఎప్పటికైనా సరే ప్రజలు కూడా జాగ్రత్తతో ఉండాలి. అలాగే యువత కూడా ఇటువంటి యొక్క ఇన్ఫ్లుయెన్స్కి లోన్ అవ్వకుండా, ఇటువంటి ఎంతమంది ఏమి చెప్పినా కూడా ఇది వాడి స్వార్థం కోసం వాడేదో వాగుతున్నాడు, వాడి స్వలాభం కోసం వాడేదో మాట్లాడుతున్నాడు అని దాన్ని చాలా లైట్గా తీసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. కాబట్టి ఇకనైనా ఇటువంటి యొక్క రుగ్మతలకి, ఇటువంటి చెడు అలవాట్లకి యువత ప్రజానీకం కూడా, రెండు రాష్ట్రాల్లో తెలుగు ప్రజానీకం కూడా దూరంగా ఉండాలి. మీ కుటుంబం మీకు ముఖ్యం, మీ బిడ్డలు మీకు ముఖ్యం. ఏదైనా సరేనండి, రిస్క్ లేకుండా రస్క్ లేదన్నట్టుగా ఏదైనా సరే కష్టే ఫలే అన్నారు పెద్దలు. కష్టపడకుండా ఈజీగా వచ్చేది ఏది కూడా ఈజీగా రాదు. ఆ ఈజీగా వస్తుందంటే దాంట్లో ఏదో మోసం ఉంది. ఏదో ఒక 2 సార్లు నీకు 2 రూపాయలు ఇవ్వచ్చి తర్వాత 200 రూపాయలు నీ దగ్గర నుంచి పట్టుకుపోయే ప్రక్రియ ఇదంతా కూడా. కాబట్టి ఎప్పటికైనా సరే ఈ మాయలో పడకుండా మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పి మీ ద్వారా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఆంధ్ర ప్రజానీకానికి, తెలుగు ప్రజానీకానికి కూడా నా విజ్ఞప్తి, నా విన్నపం.
Okay sir, thank you so much అండి.
నమస్తే అండి.